వెల్కమ్ ఏపీ న్యూస్ రెడ్డి సోదరులు ఎలాంటి వివక్ష లేని కొనసాగిస్తున్నారని కోసిగేలో వైఎస్ఆర్ చెందిన వాల్మీకి నాయకులు అన్నారు కర్నూలు జిల్లా కోసిగేలో సీనియర్ నాయకులు నాడిగేది నరసింహులు స్వగృహాల్లో విలేకరుల సమావేశం ఏర్పాటు సమావేశంలో వైఎస్ఆర్ సిపి మండల నాయకులు మాట్లాడుతూ ఎటువంటి కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తూ పాలన సాగిస్తూ ప్రజలు సంస్థలు పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్నారన్నారు ఎంతో మంది బీసీలకు ఉన్నత పదవులు కట్టబెట్టి పక్కనే కూర్చోబెట్టుకుని సలహాలు సూచనలు గ్రామాలలో అభివృద్ధి బాటలు వేశారన్నారు ప్రస్తుతం మంత్రాలయ నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్న మాధవర రాఘవేందర్ రెడ్డి కూడా మొన్నటి వరకు పక్కనే ఉండి ఎమ్మెల్యే నాగరెడ్డి పాలన చేశాడని వారు అన్నారు బీసీలు అంతా ఒకటి కాదని ఎవరు పార్టీ వారిదని ఎమ్మెల్యే నాగరెడ్డిపై రాఘవేందర్ రెడ్డి చేసిన ఆరోపణలో ఎటువంటి వాస్తవం లేదని దమ్ముంటే ఎన్నికల్లో మీ సత్తా ఏంటో చూపించాలని మా ఎమ్మెల్యే సత్తా ఏంటో మేము చూపిస్తామని వారు సవాల్ విసిరారు ప్రతి సంస్థ పక్కన కూర్చోబెట్టుకొని అడిగే తత్వం రాంపుర రెడ్డి సోదరులదే అని సీనియర్ నాయకులు నాడిగేని నరసింహులు అన్నారు రెడ్డి మాకు ఒక అన్న తమ్ముడుగా మా ఎండ ఎంట్రుండి చెలాయించుతున్నాడు కానీ మమ్మల్ని ఏర్పించడం చేయలేదు కదా బీసీలు బీసీలు అంతా ఒకటే అంటే బీసీలు మిగతా బీసీలు అంతా కొన్నారా నిన్న వచ్చి పార్టీ ప్రజారాజ్యం చేసిరి తెలుగుదేశం చేసిరి మరి బాలాగి కుంభం పోసిరి మరి కొద్దిగా వస్తే టీడీపీ బాలెడ్డి తిట్టాయిదా అది ఇచ్చింది కదా బాలారెడ్డి

మా ఎమ్మెల్యే ఎంతమంది ఉండో మేము చూసుకుంటాం అంతేగాని మా రెడ్డోళ్ళు చలాయించారు బీసీలని అటు ఏం పని సాగినీరు అనేది పద్ధతి కాదు ఇది ఇది ఎంతవరకు మా అంతా ఎంపీపీలు ఫోన్స్ లేమో సర్పంచ్ ఫండ్స్ ఏమి ఎవరి ద్వారా చేసుకుంటున్నాం ఎట్లా ఖర్చు పెట్టాలో అనేది మాకు తెలుసు రెడ్డిగానే చెప్తుంటాడు ఆయన ఏ ఏది ఏ రూపంలో చేసుకోవడానికి చెప్తున్నాడు కానీ ఆయన మమ్మల్ని పక్కకు పెట్టి ఆయనే చేయడం సాధ్యం కాదు ఆయన ఊకే ఉత్తి మాటలు మాట్లాడొద్దండి మీరు ఇలా మాట్లాడితే బాగలేదు ఏదన్నా ఉంటే మీ ఎంపీ ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నారు కదా చూపించుకోండి దాన్ని సంతోషిస్తాం మా ఎమ్మెల్యే మేము గెలిపిస్తుంటామో మీరు గెలిపి చూస్తాం అంతేగాని పోని పుట్టించుకొని మాట్లాడేది ఇది సమయం కాదని ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాం ఏ ఏమి ఆయన చేసినారా ఇందుగా తా తాముగానే అధికారంలో ఉన్నారు కదా ఏం చేసినారు ఇందుక ఇందుకు ముందు ఉన్నారు మా ఎమ్మెల్యే నలభై రోడ్లు వేసినారు ఎక్కడ గలీజ్ లేకుండా ఉంటే భర్కని వేసినారు పద్నాలుగు సంవత్సరాలు టీడీపీలో అధికారం ఉంది కదా వాళ్ళు ఏం చేసినారు ఏం చేయలేదు పులికాం ప్రాజెక్ట్ నుంచి మేము నీళ్ళు తెచ్చినారు తాగునీరు ఇంకా ఫిల్టర్ బెడ్లు కానీ బిగుస్తున్నారు తాగునీటికి ఎమ్మెల్యే ఎంత కష్టపడుతున్నారో మాకు తెలుసు కానీ వాళ్ళు ఏమో మాట్లాడుతున్నారు ఊరి మమ్మల్ని ఎంత ఎమ్మెల్యే నేడు నేడు విధంగా ఎంత కష్టపడుతున్నాడో అందరినీ ఎటువంటి సర్పంచులు కానీ ఎందు అందరిని పిలిచి నీళ్ళు నీళ్ళు తాగనీటి నీళ్ళ సమస్యలకి ఎప్పటికైనా కానీ ఇప్పుడు కానీ మీటింగులు పెట్టి ఎక్కడైతే ఇబ్బంది ఉండదో చూసుకోండి చూసుకోండి అనే సమస్య చెప్తున్నాడు కానీ ఎప్పుడు చెడు మాట చెప్పే అవకాశం మా ఎమ్మెల్యే దృష్టిలో లేదు డైరెక్ట్ ఎమ్మెల్యే పిలుచుకొని మాట్లాడుతున్నాం ఏం కా ఏమి ఇబ్బంది ఉంది మీకు ఏం సమస్య ఉంది ఊరిలో ఏమన్నా సమస్యలు ఎట్లా ఏమని అడుగుతున్నాడు కానీ మమ్మల్ని కింద పెట్టి అప్పుడు కుర్చుని ఆయన పక్కలోనే పెట్టి కుర్చుని పెడతాడు మమ్మల్ని పెట్టి చెప్తాడు కానీ మమ్మల్ని కింద పెట్టి అప్పుడు మమ్మల్ని చేయలేదు ఆయన తక్కువ తక్కువే చేయలేదు మమ్మల్ని బీసీలు ఆయన దృష్టిలో బీసులు తక్కువ చేసే సూచన ఎప్పటికీ లేదు మన బాలనాగరెడ్డి మన మురళిరెడ్డి గారిని వాల్మీకులకి ఎంత నాయకత్వము వర్తించాలో అంత నాయకత్వం వర్తించినారు ఏ పదవి ఎవరికి ఇవ్వాలో ఈ మండలం మొత్తం వాల్మీకి చోదరులకే ఎక్కువ పాదార్థన ఇచ్చినారు బాలనాగిరెడ్డి గారు కానీ మురళిరెడ్డి గారు కానీ ఎవరిని కించపరిచే విధంగా ఎవరిని మాట్లాడలేదు ఒక పదవి లేకుండా కూడా కింద నిలబడితే మా ఎమ్మెల్యే ఏ ఆడ ఆ పిల్లోడు నిలబడినాడో వీటికి పిల్లోండే వచ్చి స్టేజ్ మీద కూర్చుని మననే ప్రవర్తన మన ఎమ్మెల్యే బాలనాగరెడ్డి గారిది అలాంటి వారిని ఈరోజు రో రోడ్లు చూసుకున్నాడో లేదో రోడ్ల మీద వెళ్తున్నాడో లేదో అనే రాఘవేంద్ర రెడ్డి గారు మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పటి నుంచి నువ్వు పల్లెటూర్లకు తిరుగుతున్నావు నువ్వు ఎప్పుడైనా బయట తిరిగిన ఎక్కితే బాలనాగిరెడ్డి గారు ప్ర ప్రతి ఒక్క ఊరికి ఈ ఎండానిక వాననక గాలనక ప్రతి ఒక్క ఊరికి బాలనాగిరెడ్డి వారసులు అయితేనేమి బాలనగిరెడ్డి గారిని అయితేనేమి ప్రతి వారానికొక్కసారైనా ఒక ఊరికి వచ్చిపోతారు వారానికి ఒక్కసారైనా ఒక ఊరికి వచ్చిపోతారు రోడ్లే సరిగా లేవని అని చెప్తుండవు యారు ఊర్లో రోడ్లు లేవో నాకు వచ్చి చూపించమంటే చూపిస్తాను నీకు వచ్చి వస్తే రాఘవేంద్ర రెడ్డి గారు వస్తే యారు ఊర్లో ఎంత అభివృద్ధి చేసినాడో బాలంగరెడ్డి గారు యా ఊరికి ఏ నీళ్లు ఏం సమస్య తీర్చినాడో అన్నీ చెప్తాం నీవు ఊకే కించపరిచే విధంగా ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినారని యాదో నోరు దగ్గర పెట్టుకోవాలి నోరు జారే మాటలు మాట్లాడకూడదు మమ్మల్ని చేతులు కట్టి బయట నిలబెట్టిన వార్తలు ఎప్పుడున్నాయి నిన్ను కూడా ఇంతకుముందు నీవు వైసీపీలో ఉన్నావు మీ నాయన వచ్చినాడు ఏడ కూర్చొని పెట్టినాడు మిమ్మల్ని ఆయన కంటే ఎక్కువ స్థాయిలో కూర్చొని పెట్టినాడు మీ నాయన్ని అది కూడా గుర్తించుకోలేదా రాఘవేంద్ర రెడ్డి గారు చూసి తెలుసుకో మాట్లాడాలి ఇంతకంటే ఇంక ఎక్కువ నీకు సమయం ఇవ్వేమో ఇయేమో వాల్మీకుల మీద ఎక్కువ నువ్వు విమర్శించే మాటలు మాట్లాడితే మేము కూడా భరించుకోము నీకు వాల్మీకి టికెట్ ఇచ్చింటాడో నీ సత్తా ఏమో నువ్వు చాటుకో మా బాలనాగిరెడ్డి గారి సత్తా ఏమో మేము చాటి చూపిస్తాం దానికి కొత్త పంచాయతీ మా ఎమ్మెల్యే బాణారెడ్డి వందగే మా ఎమ్మెల్యే వైఎస్ఆర్ పార్టీ వచ్చినప్పటి నుంచి కొత్త పార్టీ చేసిన బాలారెడ్డి సారు మాకి అది వచ్చినప్పటి నుంచి మాకు చాలా సంతోషము మా ఊరికి తాజా న్యూలో చాలా ఇబ్బంది ఉండే ఎమ్మెల్యే దుద్దిచే ఒకటి నుంచి బోరేసి వాటి నుంచి పది లక్షల ఫండ్ తెచ్చి ఇంటింటికి కొల వేసి అదే అదేవిధంగా సీసీ రోడ్లు మూడు రోడ్లు వేసాడు మా ఊర్లో ఒకటి పద్నాలుగు లక్షలతోటి ఒక పన్నెండు లక్షలతోటి ఇంటింటికి చిన్నూరు అయిన తింట్లేదు ఎక్కించి ప్రతి ఇంటికి ఇంటింటి కొల వేసి అభివృద్ధి బాగానే చేసాడు ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి సారు అదే విధంగా మాము నాలుగో సోరే సారే ఎమ్మెల్యేని ఎమ్మెల్యే గెలుపుకొని అత్యధిక మెజర్తో గెలిపించుకుంటామని ఈ అవకాశం ఇచ్చిన మాకు సందర్భంగా కోరుకుంటున్నాం గురించి మేము అందగా మాట్లాడుతుంటాము మా ఆడవాళ్ళని కానీ మహిళలను కానీ మా ఎక్కడ నిలబడి ఎక్కడ కన్ను పెట్టి కనపడిన తాకి మమ్మల్ని తోలుకొని వద్ద పెట్టుకొని మా బాలగిరెడ్డి అంటే మాకు ప్రాణం మా ఎప్పటికీ వాళ్ళ ఫ్యామిలీ మా మీద మహిళలను కూడా ఒక్కరిని సహస్కారం చేయలేదు అందరూ బాగానే చూసుకుంటారు ఈరోజు బాలాగిరెడ్డి మోసం చేస్తాడు మా మా బీసీలలో ఒకటానికి అనికేసి వాళ్ళు అంటుండారు కానీ మాకు గెలిచేది బాలనాగిరెడ్డే పెందం పెద్ద ఎమ్ కూడా తెలిసేది మా బాలాగరెడ్డి మా బాలాగరెడ్డి చేసిన పెళ్ళి ఎవరు వృద్ధాలు చేయలేదు ఎవరిని మమ్మల్ని ఆ మహిళలను కూడా ఏ విధంగా చేయలేదు ఇచ్చిన మాట తప్పును వంశం అంటే బాలాగరెడ్డి వంశం చంద్రబాబు నాయుడు టీడీపీ ప్రభుత్వం అది వాల్మీకి వాళ్ళందరికీ ఖర్చులకిచ్చి మా బాలనారెడ్డి రౌడీ సీటర్లు తీపిచ్చిన ఇప్పుడు వైఎస్ జగన్ వచ్చిన తర్వాత ఇప్పటివరకు మా ఐదు సంవత్సరాలు గడిచినాక ఒక్క రౌడీ సీటర్ కూడా ఓపెన్ చేయలేదు అదిగట్టే సంతోషం మాకు రౌడీ సీటర్లు తీసేప్పించి రౌడీ సీటర్లను ఎక్కికుండా చూసినందుకే సంతోషపడతాం కానీ ఇంకా ఎక్కువ ఆశించలేదు మేము మీరు కూడా ఎమ్మెల్యే సీట్ తెచ్చుకున్నందుకు సంతోషమే కానీ ఈరోజు మీ ఇంటి గేట్ తెరిచి ఉంచారు ఇంతకు మొదలు మూసి ఉండేది అది గమనించుకొని మీరు ముందుకు పోతే బాగుంటుందని తెలియజేస్తాను